రాష్ట్రంలో పదిహేను మంది ఐపీఎస్లను ప్రభుత్వం బదిలీ చేసింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, ఐపీఎస్ల బదిలీలకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
కొద్దిసేపు క్రితం రాష్ట్రంలో పదిహేను మంది ఐపీఎస్ అధికారులు, సీనియర్ ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ముఖ్యంగా ప్రధానంగా ఇందులో శాంతి భద్రతలకు అదనపు డీజీగా మహేష్ భగవత్ను నియమించింది. ప్రస్తుతం ఆయన రైల్వేస్ డీజీగా ఉన్నారు. తర్వాత హోంగార్డ్స్ అండ్ ఆర్గనైజేషన్ అదనపు డీజీగా స్వాతి లక్రాను నియమించారు. ఆమె మొన్నటి వరకు టీజీఎస్పీ అదనపు డీజీగా ఉన్నారు. ఆ ప్లేస్ లో స్టీఫెన్ రవీంద్రను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పోలీస్ పర్సనల్ అదనపు డీజీగా విజయ్ కుమార్ నియమించింది. పోలీసుల సంక్షేమం, క్రీడల అదనపు డీజీగా విజయ్ కుమార్ కి అదనపు బాధ్యతలు అప్పచెప్పింది. అయితే టీజీఎస్పీ బెటాలియన్ల అదనపు డీజీగా సంజయ్ కుమార్ జైన్ ని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గ్రేహౌండ్స్ అదనపు డీజీగా స్టీఫెన్ రవీంద్ర, రాచకొండ పోలీస్ కమిషనర్ గా గతంలో పనిచేసినటువంటి సుధీర్ బాబుని తిరిగి అదే ప్రదేశంలో నియమించడం జరిగింది. తర్వాత తరుణ్ జోషి, రాచకొండ కమిషనర్ గా ప్రస్తుతం ఉన్నటువంటి తరుణ్ జోషిని ఏసీబీ డైరెక్టర్ గా బదిలీ చేసింది. మల్టీ జోన్ వన్ ఐజీగా ఉన్నటువంటి ఎస్ చంద్రశేఖర్ రెడ్డి రెడ్డిని నియమించింది. రైల్వేస్ రోడ్ సేఫ్టీ ఐజీగా కె రమేష్ నాయుడు నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సిఆర్ హెడ్ క్వార్టర్స్ జాయింట్ సిపిగా ఉన్నటువంటి సత్యనారాయణను బదిలీ చేసి మల్టీ జోన్ టూ ఐజీగా నియమించింది. ఆ ఆయన సిఆర్ హెడ్ క్వార్టర్స్ డీసీపీగా రక్షణామూర్తిని నియమించింది. మెదక్ ఎస్పీగా ఉదయ్ కుమార్ రెడ్డి, వనపర్తి ఎస్పీగా గిరిధర్ ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే గిరిధర్ ప్లేస్ లో, అంటే ఆయన ప్రస్తుతం తూర్పు మండల డీసీపీగా ఉన్నారు. ఆయన ప్లేస్ లో బి బాలస్వామిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. హైదరాబాద్ సౌత్ వెస్ట్ డీసీపీగా ఉన్నటువంటి డీసీపీని బదిలీ చేసి జి జి చంద్రమోహన్ ని ఆ ప్రాంతంలో నియమించడం జరిగింది. కొద్దిసేపు క్రితమే ఈ డీజీపీ నియామకం తర్వాత పదిహేను మంది సీనియర్ ఐపీఎస్ అధికారులు బదిలీ చేస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. మరికొంతమంది ఐపీఎస్ అధికారులు కూడా మరో రెండు రోజుల్లో వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు నాన్ కేడర్ ఎస్పీలకు సంబంధించి మరికొంతమంది బదిలీ అయ్యే అవకాశం ఉందని అధికారుల నుంచి మనకు సమాచారం అందుతుంది.
ధన్యవాదాలు నాగార్జున.